బండి అయితే యాక్సిడెంట్ అయిందండి. అవన్నీ ఊడిపోయిందనమాట. అదిగో చూసారా, పొగ్గొట్టం అనేది ఊడిపోయింది. సైలెన్సర్ అంటారు కావాలి దాన్ని. అది ఊడిపోయింది. ఊడిపోవటం కాదు, ఇరిగిపోయింది అనమాట. అదిగో చూపిస్తాను చూడండి క్లియర్గా. ఇటువైపు చూసారా, యాక్సిడెంట్ అయ్యి అసలు డొప్పలు కూడా అన్నీ కదిలి బండి పడిపోయి కొంచెం చేతులు కాళ్ళు గీసపోయినాయి. నాకు కాదండి, మా పెద్ద బాబుకి. అసలు నిర్లక్ష్యంగా బండి నడిపాడు. నేనైతే పక్కన లేనండి, చూసిన వాళ్ళు చెప్పారనమాట, వీడిదే తప్పు, వేరే బండి వచ్చి గొంది తిరుగుతుంటే మూల చూసుకోకుండా బండి వచ్చిన బండి వీడి బండిని గుద్దేసింది. వీడు స్లోగా చూసుకొని పోవాలి కదా, బండి మూల తిరిగేటప్పుడు వెనక వైపు ఏమన్నా వస్తున్నాయని చూసుకొని వెళ్ళాలి కదా, చూసుకోకుండా అలానే వెళ్ళిపోయాడు. ఆ బండి వచ్చేసి గుద్దేశాడు. గుద్దంగానే బండి కింద పడింది. ఆ సైలెన్సర్ అనేది ఇరిగిపోయింది అనమాట. సైలెన్సర్ ఇరిగిపోయి కింద పడిపోయింది. అదంతా ఊడిపోతున్నా మళ్ళీ అతికించుకోవచ్చు, పూర్తిగా ఇరిగిపోయింది అనమాట ఎక్కడికక్కడికి. ఇంకా చిన్న చిన్నగా రాసుకుపోయినాయి కాళ్ళు చేతులు అంతే. డొప్పలు అయితే అన్నీ లూజ్ లూజ్గా అయిపోయినాయి స్కూటీ డొప్పలు. నేను బండి జాగ్రత్తగా నడుపుతానండి. నేనైతే చాలా జాగ్రత్తగా అది నడుపుకుంటాను, చాలా స్లోగా వెళ్తాను, చూసి నిదానంగా వెళ్తాను. నేను చాలా జాగ్రత్త ఒక వస్తువు అంటే నాకు. ఈ బండి ఏంటంటే మాకు మంచినీళ్ళు తెచ్చుకోవడానికి చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. అందుకని చెప్పి ఈ బండి సెకండ్ హ్యాండ్లో 5 సంవత్సరాల క్రితం కొనుక్కున్నాను నేను. నరసరావుపేట కన్సల్టెన్సీ ఆఫీస్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి ఒక 2-3 నెలలు తిరిగి చూసి నాకు తక్కువలో వచ్చేటప్పుడు తీసుకుందామని 18,000 బట్టి 5 సంవత్సరాల క్రితం కొనుక్కున్నా, 18,000 పెట్టి. పాపం బండి అయితే బాగానే ఉంది, ఏం రిపేర్లు లేదు. ఒకసారి మాత్రం బోర్ చేయించుకున్నా, ఫుల్ బోర్ చేయించుకున్నా. అప్పుడు 4,000 5,000 అయింది. అది 2 సంవత్సరాల క్రితం. ఇప్పుడైతే బాగానే ఉందన్నమాట. ఈరోజు అయితే యాక్సిడెంట్ చేసుకొచ్చి బండి తీసుకొచ్చి అక్కడ పెట్టేశాడనమాట. అంటే వాడికి ఇంకా బెటర్, ఇంకా దెబ్బలు తగల, ఇంకా అందుకు సంతోషం. పోతే పోయింది, బండే పోయింది. డొప్పలన్నీ లూజ్ అయ్యి అది ఇరిగిపోయి ఇటువైపు ఇరిగిపోయి కొంచెం బ్రేకులు లూజ్ అయిపోయినాయి. ఒకవైపు పడేసరికి బండి ఒకవైపు బ్రేక్ అనేది కొంచెం ఇరిగిపోయినట్టు అయిపోయింది. అదంతా క్లియర్గా మా పెద్ద బిడ్డకు చిన్న బిడ్డకు చూపించడం చేత కాలేదు వీడియో. నేను మా చిన్న బాబు ఇద్దరం చేస్తున్నాం ఇది. నేనైతే చాలా జాగ్రత్తగా నడుపుకుంటా బండి. మంచినీళ్ళు తెచ్చుకోవడానికి, ఏదన్నా కొట్టుకాడికి వెళ్ళి సరుకులు తెచ్చుకోవడానికి, చిల్లర షాప్ కాడికి వెళ్ళాలంటే మా కాలనీలో ఒక్క కొట్టు కూడా లేదు. చాలా దూరం, 1 కిలోమీటర్ వెళ్ళి తెచ్చుకోవాలి ఏం తెచ్చుకోవాలన్నా. మిడిల్ క్లాస్ బతుకులు అంటే ఏముంది, ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి ఉండదు, మీకు తెలిసిందే. ప్రతిదానికి ఉరకాలంటే చాలా దూరం నడవలేక ఈ బండి అయితే కొనుక్కున్నాను. ఆ మేడం కాడ చూసారా, నేను చూపిస్తున్న మేడం, అక్కడ 2-3 సంవత్సరాల క్రితం ఒకసారి దెబ్బ తగిలించుకున్నాడు మా బాబు. 8th క్లాస్లోనో 9th క్లాస్లోనో ఉన్నప్పుడు మా పెద్ద బాబు మేడం తీసుకెళ్ళి ఎక్సెల్ బండిలో పెట్టేశాడు. అది అంతా చిదిరిపోయి మేడమంతా ఆగమైపోయి ఓ సంవత్సరం చదువు అంతా వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే అదంతా చిదిరిపోయి అదంతా కండబెట్టి వాడి నడవటానికి 6 నెలలు టైం పట్టింది. తర్వాత 10th వచ్చేసరికి చెయ్యి ఇరగ్గొట్టుకున్నాడు. చేతికి రాడ్లు వేయించాను అనమాట, కుడి చేతికి.
అది ఇదిగో ఆ చేతికి కుడి చేతికి రాడ్లు వేయించాను. అది సెట్ అవ్వటానికి ఒక 3-4 నెలలు పట్టింది. అసలు అగసాట్లే, ఏదో ఒకటి చేసుకొని వస్తాడు ఎప్పుడు చూడు మా పెద్ద బిడ్డ. నేను ఎంత జాగ్రత్తలు చెప్పి పంపిస్తానో అవన్నీ వాడి మైండ్లో ఉండవో ఏమో అసలుకి. ఎంత జాగ్రత్త చెప్పి పంపించినా ఏదో ఒకటి చేసుకొని వస్తాడు. ఇంక ఇలా భలే కోపం వచ్చి బాగా గట్టిగా అరిశాను. అరిసినా కానీ పాపం ఏం మాట్లాడలే, మెదలకుండా తలకాయ వంచుకొని వెళ్ళిపోయాడు. నేను పొరపాటు అయిపోయింది మమ్మీ, ఏం చేస్తా, నేనేం కావాలని చేయలేదు, నేను దబక్కన సడన్గా తిరిగాను ఆ మూల, ఆ అబ్బాయి వచ్చేసి అటు నుంచి వచ్చే అబ్బాయి ఫాస్ట్గా వచ్చేసి గుద్దేశాడు. నేను అది బండి చూసుకోకుండా దబక్కన తిరిగాను, నాదే తప్పు, నేను ఆగాల్సిందే, ఆ బండిని చూసుకోవాల్సింది, నేనే చూసుకోకుండా తిరిగేసరికి ఫాస్ట్గా వచ్చి గుద్దేసేసరికి బండి కింద పడిపోయింది. అసలు బండి స్టార్ట్ అవ్వట్లేదు. సరే పొగ్గొట్ట విరిగిపోతే విరిగిపోయింది సైలెన్సర్, బండి స్టార్ట్ అవ్వాలి కదా, బండి కూడా స్టార్ట్ అవ్వట్లేదు అసలుకి. కిక్కు కొడితే ఎప్పటికో స్టార్ట్ అయింది, కిక్కు రాడు ఒక 30-40 సార్లు కొట్టాక స్టార్ట్ అయింది. అది మరి బ్యాటరీ ఏమన్నా పక్క జరిగిందో లేకపోతే ఏమైందో కూడా అర్థం కాలేదు అసలుకి. ఏదైనా వైర్లు వైర్లు లోనేమన్నా ఊడియేమో కింద పడ్డప్పుడు. ఇది నరసరావుపేట తీసుకెళ్ళి బాగు చేయించాలి. నేనైతే నరసరావుపేట బండి వేసుకుని వెళ్ళను, ఆటోలోనో బస్సులోనో 20 రూపాయలు ఛార్జీకి ఎక్కి వెళ్తా, పోను రాను బస్సుకే వెళ్ళొస్తాను నేనైతే. ఈ బండి మీకు తెలిసిన వాళ్ళు ఎంత రిపేర్ అయిద్దో చెప్పండి, ఎవరైనా తెలిసి ఉంటే రిపేర్ చేయించుకోవడానికి ట్రై చేస్తే. ఇప్పుడల్లా చేయించుకోవడానికి అయితే డబ్బులు ఇవ్వండి. ఇది ఎంత అయిద్దో కూడా తెలియట్లే. మీకు ఎవరైనా మెకానిక్లు మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే చెప్పండి, ఇది ఎంత అయిద్ది, ఈ సైలెన్సర్ ఇదంతా బిగిస్తే ఆ డొప్పలంతా లూజ్ అయి పడిపోయింది, బండి స్టార్ట్ అవ్వట్లేదు, అదంతా స్టార్ట్ చేసి ఎంత అయిద్దో కామెంట్ చేయండి ఎవరైనా ఉంటే please. Thank you so much ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ.